నా గొడవ తీసుకొచ్చి పడేస్తా.
హాయ్ ఫ్రెండ్స్, how friends, అప్పటి ఫ్రెండ్స్, లైక్ ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్. చాలా రోజులు అవుతుంది సార్ బ్యాక్ నుంచి బ్యాక్ చేసి వీడియోస్ చేసి ఆదరించండి ఫ్రెండ్స్.
కెమెరా అన్నీ అయిపోతే పడేస్తున్నావు.
ఈరోజు ఆదివారం కాదు ఫ్రెండ్స్, ఇదంతా ఇడ్లీ పెడుతున్నాను ఫ్రెండ్స్ పిల్లలకి, ఇద్దరికి సండే స్కూల్కి వెళ్తారని. రోజా పూలు కోసుకొచ్చాను, ఒక చెట్టు ఇంకా ఉన్నాయి చూపిస్తాను ఫ్రెండ్స్. మర్చిపోయి వీడియో చేద్దామని గుర్తొచ్చింది ఇప్పుడు. ఇప్పుడే కోసుకొచ్చాను. మీరు ఇంకా ఉన్నాయి చూపిస్తారు కదా, శుభ్రం చేసి చూపిస్తాను. ఇదంతా శుభ్రం చేసేది ఆదివారం కదా, ఇది చూపించాను కదా, ఇంకా చూపిస్తాను పూలు కోసేది. వైట్లు ఫ్రెండ్స్.
అడుగు.
సెల్ల కొట్లు ఫ్రెండ్స్, కాయలు చూడండి.
వెళ్ళి కొట్టలేమే.
మామిడి చెట్టు ఫ్రెండ్స్ ఎదిగింది బాగా, కాకర చెట్లు చూపించాను కదా, పెరిగింది బాగా. కాకర చెట్లు అల్లుతున్నాను ఫ్రెండ్స్. కనకాంబరాల చెట్లు నేను పూసాను కోసాను ఫ్రెండ్స్, నేను చేద్దాం మర్చిపోయాను. పూలు గుర్తుంటే చూస్తాను. ఎలా ఏంది నీకు ఇచ్చేస్తావులే గొడ్లు ఆడికి వెళ్ళి వస్తున్నా వస్తున్నా.
ఏయ్, కొట్టే వేసి తోలు ఇచ్చేదానికి వచ్చారుగా.
నాకు పూలు అంత కల్లా పెట్టాను ఫ్రెండ్స్. ఈరోజు చర్చి కల్లా కదా, ఆదివారం అయితే ఉంది అయితే అమ్మ చెట్లు అన్ని కోసి నేను పూలు వచ్చే చూపిస్తాను. నన్నే కోస చిన్న చెట్టు
ఇది కండ కావాలి వెళ్ళిమే.
చూడండి, మూడు పూలు చిన్న చెట్టు మొన్నే పెంచి 2 నెలలు అవుతుంది వేసింటే బాగా వస్తుంది. అప్పుడు చూడలేదు వీడియో తీసా.
దానికి మడిచి చెప్పు, దున్నపోతు చెప్పిన మాట ఉంటుంది ఇలా.
నేను ఇందాక చూపించింది మూడు పూలు కోసం. తుడుచుకోయాదు వెళ్ళి వస్తున్నా. ఇంకా శుభ్రం చేసాను. ఇదంతా కల్లా పట్టింది. బాగుంది కదా ఫ్రెండ్స్. చెట్లు అంటే చిక్కుడు చెట్లు మొన్న వేసాను, నాకు ఆపరేషన్ చేసిన తర్వాత వేసాను ఫ్రెండ్స్. కూరకూర మొక్కలు ఒకసారి వేసాం, కోళ్ళు తినేసి కానీ అట్లా ఒకసారి వేసి కోళ్ళు ఇంకా పెట్టలేదు ఉండి తినేస్తున్నారు ఫ్రెండ్స్. వీటికి ఏం చేయాలో కూడా చెప్పండి ఫ్రెండ్స్. మళ్ళీ వేసాను, మళ్ళీ కనుకొని తినేస్తాను. అది సన్నజాజి చింటి సన్నజాజి చెట్టు ఫ్రెండ్స్. వంకాయ చెట్లు మొన్న వేసి ఆపరేషన్ చేయకుండా 2 నెలలు అవుతుంది, బాగానే పోతొచ్చి.
మినపప్పు దొల్లిపోయింది ఫ్రెండ్స్. దాని చెట్లు మళ్ళీ అయ్యా కర్బూజా చెట్లు. గొడవలు తీసుకో వస్తున్నానా? మీరు బీరులో ఉన్న సెల్ఫ్లో ఏ కావాలో వేసుకో. సపోర్ట్ కాయల చెట్లు ఫ్రెండ్స్, సపోర్ట్ కాయలు కాస్తున్నాయి చూడండి. పెద్ద కాయలే కాస్తున్నాయి ఫ్రెండ్స్. ఇవ్వండి కాయలే, ఇదంతా కాయలే ఫ్రెండ్స్. ఇదిగో కాయలు సీమలు పట్టేసింది. అంత కాయలే కానొస్తున్నాయా? కాయలు ఇంకా గోంగూర చెట్లు వేసాను ఫ్రెండ్స్ మొన్న వేసాను హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన తర్వాత. బొప్పాయి కాయలు ఫ్రెండ్స్, కాయలు కాదు నానమ్మ చెట్టు ఇది నిమ్మకాయలు కానీ కాస్తున్నాయి ఫ్రెండ్స్. వాడు కండ వెతుకెళ్ళి మిరప చెట్లు ఫ్రెండ్స్ ఇవన్నీ. అవలకి ఇచ్చా తీసుకోమన్నా వేసుకుంటుంది. జాన్ చెట్టుకు అయితే ఎదగట్లేదు ఫ్రెండ్స్, ఎన్ని రోజులు అవుతుంది. ఇప్పుడు ఇప్పుడు సిగురేస్తుంది బాగా. ఎంత చిక్కుడి ఇదంతా తోటకూర మళ్ళీ ఎక్కడ కనిపిస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ చెట్లు బొప్పాయి చెట్టు, నేను చిక్కుడు చెట్లు చేశాను మొన్న. జాన్ చెట్టు నిన్న వేసాను ఫ్రెండ్స్. ఇదిగోండి చెట్లు, చీటకాని చెట్లు ఫ్రెండ్స్ మొన్న వేసాను. అన్నీ పోయినాయి, అంతా వేసాను ఫ్రెండ్స్, అంతా చచ్చిపోయినాయి. నాలుగు బతుకుంటాయి. ఈ కరివేపాకు చెట్టు ఎన్నిసార్లు వచ్చేస్తుంది బతకట్లేదు ఫ్రెండ్స్. అది వరకు పెద్ద చెట్టు నిండి ఒకసారి కొట్టేశారు మా వాళ్ళు, అప్పటి నుంచి మళ్ళీ రావట్లేదు. పూలు ఉండే ఫ్రెండ్స్, వాళ్ళు దీపారాధన చేసి వేరే వాళ్ళు కోసుకెళ్ళిపోయారు. ఎంత కల్లా పెట్టాను ఫ్రెండ్స్, అంతా అంత ఎంత కొట్టాను. నా చమ్ముకోదు కదా ఫ్రెండ్స్, ఆపరేషన్ చేసాను కొట్టాను.
వస్తుందిరా, తీసుకోరా.
సీతాఫల చెట్టుకి అంత సీతాఫలాలు కాస్తున్నాయి ఫ్రెండ్స్. అంతా పూత పిండి కానొస్తుందా, అదంతా చెట్టు ఇంత ఉన్నాయి ఫ్రెండ్స్.
మా ఇటు గొడ్లు గొడ్లు మా ఇది మన ఆడవారు వేసుకున్నానా?
నీళ్ళు పట్టాను ఫ్రెండ్స్.
మన ఆడవారు వేసుకున్నాను నేను నిన్న.
మొన్న వేసుకుంటివే.
అది అప్పుడే పడుతుంది. ఇది ఎక్కడ?
నేను వేసుకోలేదు కాబట్టి వేసుకుంటున్నా. ఇది వేసుకోలేదు కాబట్టి నేను వేసుకుంటున్నా.
అదే మళ్ళీ ఊరికి బాగా తెలుసు. రైట్ రారా, నీ గుడ్లు ఏడు ఉంటాయి? ఏడు పెట్టుండారా కొత్త గుడ్లు?
కొత్త గుడ్డు పెట్టి నేను చేస్తాను. అయ్యా.
ఇక్కడ పెట్టుంది. ఈరోజు ఈ గుడ్లన్నీ మడతేసాను ఫ్రెండ్స్. వీళ్ళంతా రోజు చేపటే పెంచి నేను అల్లాడిస్తున్నారు నన్ను అసలు.
రేమో కొత్త గుడ్లా?
నేను చేయలేకపోతున్నాను అసలు. మా ఇంట్లో పిల్ల మరి అసలు ఒక పని చేయదు ఫ్రెండ్స్. ఏం చేయాలి చెప్పండి ఫ్రెండ్స్. హాస్టల్లో పడేసేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ ఈరోజు శుభ్రంగా మడతేసాను ఫ్రెండ్స్.
వద్దు వద్దు, నేను మడసుకుని తింటున్నాను.
ఇదంతా మా ఈరోజు పొద్దున కూర్చున్నప్పుడు దాకా మడతేసాను ఫ్రెండ్స్. చీకటి సరిగ్గా కాని రావట్లేదు, అంతా రుబ్బు వచ్చింది ఫ్రెండ్స్. ఊపిరి రాలేదు మరి ఆపరేషన్ చేసిన కాడి నుంచి ఒక గాలి ఆడపోతే ఊపిరి ఆడట్లేదు.
వద్దు.
ఏ కొత్త చక్క ఇప్పుడే తీసాను, నీ కోసమే నాడు పెట్టి పెట్టా. సోది అంటున్నారు, నేను సోది అంటున్నారు. ఇంకా ఆగలేకున్నాను ఫ్రెండ్స్ అసలు నేను.
వేసుకున్నా.
ఏడ వేసుకున్నావా? అదిగో కొత్త గుడ్లు
ఎందుకురా?
నాన్న వేసుకున్నా.
వేస్తుంటే వద్దంట ఆయనకి.
నాన్న నాన్న వేసుకున్నా.
ఎప్పుడెప్పుడు వేసుకున్నావు?
అది కూడా వేసుకున్నా, ఈ మధ్యలో వేసుకోవాలా?
మన కొత్త గుడ్లు ఇందాక వేసుకున్నది నువ్వు వేసుకున్నది.
అప్పుడు వేసుకున్నాను.
2 రూపాయలు ఎందుకు బట్టలు తిప్పేసా?
అప్పుడు వేసుకున్నా. ఇది అప్పుడు వేసుకున్నా. అప్పుడు వేసుకున్నాను. అప్పుడు వేసుకున్నా.
హ్యాట్లో ఎన్ని మనం తెచ్చాను మేము 180 రూపాయలు. బాగుందా ఫ్రెండ్స్? ఇదిగోండి మొన్న తీసుకొచ్చాను ఈ మ్యాట్. ఈ మ్యాట్ 110 రూపాయలు ఇది. ఇంకోటి ఇలాంటిది ఇంకోటి తీసుకొచ్చాను ఫ్రెండ్స్, చూపిస్తాను. పడేసింది. అవి కొత్త కొట్టలేనురా. ఇక దండ మీద దండ దిగిపోయింది, ఇక్కడ పడేసిందో.
నాది కాదది.
నీదేనమ్మా బంగారమా? ఇంకొక మ్యాట్ ఇదిగో 110 నీకే.
ఇదైతే నా ఇది నాకు లేదండి, వద్దులే.
ఒకటి తెంపేసి ఇంకోటి ఉంది. ఇది కాదంట నాది, నేను వేసుకుంటున్నా. ఎంత శుభ్రం చేశాను ఫ్రెండ్స్ ఇప్పుడు అంతా గలీజ్గా ఉన్నింది. 2 నెలల నుంచి నాకు ఆపరేషన్ చేసిన పట్టించుకోలేదు. నాకు బాగాలేక అసలు చేయలేక జిడ్డు జిడ్డుగా అయిపోయింది ఫ్రెండ్స్. అంతా ఇప్పుడు శుభ్రం చేశాను నీట్గా. అంత కడిగే కానొస్తుందా లేదు, ఎంత గందరగోళంగా ఉండింది. అంత జిడ్డు గిడ్డు అంతా దీనికి అరిసికెళ్ళిపోయి అంత అంతా చూసి తిరగమాతలు వేయటం ఫ్రెండ్స్. నేను పట్టేసాను ఫ్రెండ్స్, నెమ్మది ఉందని.
మా కొత్త గుడ్లు వేసుకున్నాడు.
మొన్న కొనుక్కొచ్చాను ఫ్రెండ్స్ 100 రూపాయలు.
మంచి మంచిగా ఉన్నాయి. మా పని చేసుకున్నాడు వాడు.
నేను కానీ జాగ్రత్తగా చాయ్ మేలేసుకో, నాకు నోరు మంచి మాట వస్తుంది చెప్తున్నా.
ఈ ప్యాంట్ వేసుకుంటున్నా.
నువ్వే ప్యాంట్ వేసుకో తెలురా, నువ్వు ఎందుకు పెట్టాను, నేను మడతలేకపోతున్నాను రయ్యా.
మళ్ళీ ఏం చేస్తున్నాడు?
పిచ్చి ఎక్కువ తల్లి, నాకు వద్దురా నాయన ఎస్ఐయ్యా. ఇంత నేను ఆగలేకున్నాను ఫ్రెండ్స్ అసలు. అక్కడ పెట్టున్నాయి కదా, పెట్టున్నాయి కదా.
వద్దు.
అవి కొట్లు, కొట్లు కదా, ఏం అనుకున్నాయా?
మొన్న కాలం కలబెట్టి పడేసేస్తున్నారు.
అయితే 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 ఏయ్యా
ఆడ పెట్టే ఆడే పడేస్తున్నాయి.
ఆ ప్యాంట్ ఏంటి తీసే, ఇంకో ప్యాంట్ ఏంటి? ప్యాంట్ తీసి
ప్యాంట్ కూడా కొత్తది ఇప్పుడు తీసాను. ఇంకా అన్ని మా వేసుకున్నాయే కదా, వేసుకున్నా ఏముంటాయా?
వాడు వద్దంటే ఇంకేదైనా ప్యాంట్ తీరవా? వేసుకో.
ఆయన వేసుకున్నా వద్దంట.
ఆ ప్యాంట్ వరకు తీసేయా. ఇది నీ జాగ్రత్త.
తల్లి మేము చెప్పలేము, ఆయన వచ్చి తీసుకోండి. మీకు నచ్చిన ప్యాంట్ వేసుకోండి, నాకు తెలియదు ప్యాంట్ వేసుకోండి,
ఏం వేసుకున్నావు? ఏం వేసుకున్నావు? నువ్వేం వేసుకున్నావు? ఇంకా ఏం వేసుకున్నాక ఇప్పుడు ఇది వద్దంటే ఇంకేం వేసుకున్నావు? ప్యాంట్ తీసుకో, ప్యాంట్ తీసుకో, ప్యాంట్ తీసుకో, వేసుకున్నావు. చక్క అయ్యా, చక్క అయిపో, చక్క అండి దీన్ని పడితే
నాకు తెలియదు, ఏదో తీసుకోండి, నాకు అసలు తెలియదు. ఏదో వేసుకుంటారు వేసుకో.
అది కెలబెడుతుంది అప్పటికే జడైనా
అసలు తలారు పెట్టిన అసలు
అది ఏదో కెలబెట్టుకుంటుంది వెళ్ళి.
ఆయన అరుస్తుంది దీంట్లో అరిసలే, దీంట్లో అంతా ఏర్పులే వినపడతాయి, ఏరోదే వినపడతాయి. ఏయ్
చక్క వేసారనేది మా చక్క కాదు.
పూలు కోసానండి
ఏంది చక్క? ఈ చక్క వేసుకో, ఇది వేసుకో. మరకలు కానీ చేస్తే ఇప్పుడు చేస్తా నీ పని.
కవర్లో వేస్తే బాగుంటాయని తెచ్చి పెట్టాను ఫ్రెండ్స్. రాత్రి నిన్న కుట్టి సాయంకాలం కోసి చెట్లు
దా ఏ చినుగు ఉంది?
కనకాంబరాల చెట్లు రెండు మార్లు వచ్చాయి.
అది ఫ్యాషన్.
అది ఫ్యాషన్, అది చినుగు పట్టం కదా అది.
ఎప్పుడు
రా, చినుగు పట్టం కదా అది.
మా చిరిగిపోయిందని.
పడు, అది ఫ్యాషన్ అంతే అది. పడు.
నాకు తలా పోసుకుంటాను కదా ఫ్రెండ్స్, ఈరోజు అట్ట చర్చికి వెళ్తాను. మంది పూలు
ఆమె ఇల్లు దగ్గర కూర్చో, మొగ దగ్గర కూర్చోవచ్చు. నువ్వు చర్చిలో నువ్వు అటు ఇటు తిరిగా నీ పని చేస్తా, మేడ బయట నీకు.
చిన్నది ఇంటి కూర్చొని మొన్న ఇది అసలు నేను చూడలేదు ఫ్రెండ్స్, మొగ్గ వేసింది అని ఇరవై తర్వాత కానీ వచ్చింది.
పోయింది
అలా ఆయన చేస్తే ఏదైనా లాగేయటమే,
పని చేసి ప్యాంటు
గందరగోళం చేసేస్తాడు ఏ వస్తువైనా అంతే. కానీ ప్యాంట్ వేస్తున్నాడు, జిప్పు కాదు ఏం చేసాడు కానీ కొత్త ప్యాంటు చుట్టూ ఇలా రెడీ అయింది ఫ్రెండ్స్. ఇంక జడ వేయాలి.
తీదనే ప్యాంటు. నువ్వు వెళ్ళి ఇడ్లీ తినేసి వెళ్ళి నీళ్ళు పోసుకుని కూడా.
ఉదయం కూడా దేవుడి పాటలు పెడతాను ఫ్రెండ్స్, చూపిస్తాను. పాటలు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా ఏం కానీ పాటలు పెట్టుకుంటాను ఫ్రెండ్స్, దేవుడి పాటలు, ఏసై పాటలు ఇస్తాను. హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజులకి కానొస్తుంది కానొస్తున్నారు. నేను ఆపరేషన్ చేసిన కానీ బాగాలేక ఈ మధ్యన అసలు వీడియోస్ తీయలేదు. నా వీడియోస్ ఆదరించండి, లైక్ చేసి ఫ్రెండ్స్, బాగా వ్యూస్ కొంతమంది. నా ఛానల్ గ్రోత్ అవుతుంది. బాగాలేక ఈ మధ్యన అసలు తీయలేదు, చెప్పాను కదా పెద్ద ఆపరేషన్ చేసి.
ఈరోజు ఆదివారం కదా ఫ్రెండ్స్, చర్చికి
చాలా చికెన్
బాయ్. అప్పాడి ప్రశాంత్ ఛానల్ లైక్ చేయండి, share. Appadi Shruti, Appadi channel, Jagadish Shruti, Appadi channel like చేయండి, షేర్ చేయండి.
చక్కగా.